అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈ స్టోరీని చూసే ముందు ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక స్టోరీలోకి వెళ్తే ఈరోజు కథ బృందావనం part six. నిమిషాన్ని గుర్తు చేసుకుంటేనే జుగుప్సుగా అనిపిస్తుంది శివకి. ఛీ, అమ్మాయిలు ఇంతలా దిగజారుతారా, కొంచెం కూడా సిగ్గు లేకుండా అనుకుంటా బ్రెయిన్ అంతా పిచ్చిగా ఉండడంతో ఫ్రెష్ అయి వస్తాడు. ల్యాప్టాప్ ముందేసుకుని వర్క్ చేస్తుండగా శివ, ఏం చేస్తున్నావు నాన్న అంటూ కాఫీ తీసుకుని తన రూమ్కి వస్తుంది కరుణ. హా మమ్మీ, ఆఫీస్ నుండి ఎప్పుడొచ్చావు? నేను వచ్చి హాఫ్ అన్ అవర్ అవుతుంది. సరే కానీ కిందికి రాలేదేంటి? నాకు చాలా వర్క్ ఉంది మమ్మీ అంటూ కరుణ చేతిలో ఉన్న కాఫీ కప్ని తీసుకుని సిప్ చేస్తూ, మీరు పొలానికి వెళ్ళి ఎప్పుడొచ్చారు? ఇప్పుడే వచ్చి ఫ్రెష్ అయ్యి కాఫీ పెట్టాను. ఎప్పుడైనా కింద వర్క్ చేసుకునేవాడివి కదా, కనిపించలేదు అని రూమ్కి వచ్చాను. పాపం మమ్మీ, మాకు ఇంత ఆస్తి ఉన్నా కూడా ఒక్కరోజు కూడా ఖాళీగా ఉండదు. పొలం పనులు చేస్తుంది, ఇంట్లో అందరూ అవసరాలు తీరుస్తుంది. నీకు ఇంత పేషెన్సీ ఎక్కడి నుండి వస్తుంది మమ్మీ? ఎందుకు నాన్న? ఎందుకంటే ఇంట్లో అందరి అవసరాలు తీరుస్తావు, పొలానికి వెళ్తావు, ఒక్క నిమిషం కూడా రెస్ట్ లేకుండా పనిచేస్తావు. అంత ఓపికతో చేయడం చాలా కష్టం కదా. నాకేం కష్టం అనిపించదు నాన్న, నేను నా వాళ్ళకి ఇష్టంగా చేస్తాను. సరే నాన్న, నాకు పనుంది, నీకోసం మీ నాని కింద ఎదురు చూస్తుంది, వస్తావా? వస్తాను మమ్మీ, నువ్వెళ్ళు అని కాఫీ తాగి కప్ చేతిలో పెట్టాడు. ఇక ల్యాప్టాప్ తీసుకుని కిందకి వెళ్ళి వాళ్ళ నాని పక్కన కూర్చొని, ఏం చేస్తున్నావు నాని? ఏం లేదు కన్నా. నువ్వేంటి రూమ్లో ఏం చేస్తున్నావు? ఏం లేదు నాని, వర్క్ చేసుకుంటున్నాను. ఆఫీస్ ఎలా ఉంది? బాగుంది నాని. ఎందుకు కన్నా ఇంతలా కష్టపడతావు? అప్పుడప్పుడు అలా బయటికి కూడా వెళ్ళాలి, ఎప్పుడూ ఆఫీస్ ఆఫీస్ అని పట్టుకొని ఉండకూడదు అంటున్న శకుంతల మాటలకి ఆశ్చర్యపోతూ చూస్తున్నాడు శివ. ఏమైంది కన్నా అలా చూస్తున్నావు? నువ్వేంటి నాని ఇలా మాట్లాడుతున్నావు? ఎలా మాట్లాడుతున్నాను? నువ్వులా పండగలు పబ్బాలు లేకుండా కష్టపడుతుంటే చూస్తూ ఉండగలనా? ఇదే జీవితం కాదు కదా కన్నా. జీవితం అంటే అన్నీ ఉండాలి. ఎప్పుడూ సంపాదించడమే కాదు, అప్పుడప్పుడు ఎంజాయ్ కూడా చేయాలి, ఫ్రెండ్స్తో బయటికి వెళ్ళాలి అంటూ చెబుతున్న శకుంతలని ఈరోజు నానికేమైంది ఇలా మాట్లాడుతుంది అనుకుంటూ అలాగే చూస్తూ ఉండిపోయాడు. నేను చెబుతుంది అర్థమవుతుందా కన్నా? హా నాని, కానీ మీరేంటి ఇలా మాట్లాడుతున్నారు? మీకేమైంది? నాకేమైంది? ఏం కాలేదు. అంతలో చందు రమ్య కూడా రావడంతో, ఇదిగో వీళ్ళని చూడు, చదువు తక్కువ తిరగడం ఎక్కువ అంటున్న శకుంతలని ఈ ముసల్ది సందు దొరికితే చాలు మా మీద పడిపోతుంది అని గునుక్కుంటూ బయటకు నవ్వు నటిస్తూ అక్క నుండి వాళ్ళ రూమ్లోకి వెళ్తుండగా చందు అన్న పిలుపుకి వెనక్కి తిరిగి చూస్తాడు. ఎగ్జామ్స్ ఎలా రాసావురా? బానే రాశానన్నయ్య. రమ్య నువ్వెలా రాసావు? నేను బానే రాశానన్నయ్య, ఈసారి ఎయిటీ పర్సెంట్ వస్తుంది.
పర్సంటేజ్ ముఖ్యం కాదు, ఎంత జ్ఞానం వస్తుందనేదే ముఖ్యం. అనవసర విషయాల మీద కాన్సన్ట్రేట్ చేయకుండా బుద్ధిగా చదవండి అనగానే సరే అంటూ వెళ్ళిపోయారు. అంతలో జయప్రకాష్ సీరియస్గా ఇంట్లోకి వస్తుండడం చూసి, ఏమైంది ప్రకాష్, ఎందుకంత కోపంగా ఉన్నావు అని అడుగుతుంది శకుంతల. ఆ మల్లేష్ గాడు మన పొలంలో కంచె వేశాడమ్మా అనగానే నొసలు ముడేసి, నువ్వు చెప్పేది నిజమేనా? అవునమ్మా, అంతకు తెగించాడా వాడు? నా పొలంలో కంచె వేయడానికి ఎన్ని గుండెలు అంటూ కొంగుని దోపుకొని పద వాడి సంగతేంటో చూద్దాం అంటూ వెళ్తుండగా, నువ్వెందుకు నాని, నేను వెళ్తాను, నీ మనవడుండగా నీకెందుకంత శ్రమ, వద్దు కన్నా, వాడికి నేనే సమాధానం చెబుతాను అంటూ జయప్రకాష్ శకుంతల బయలుదేరుతుంటే ఊరుకోలేక శివ కూడా వెనకే వెళ్ళాడు. వాడి ఇంటి ముందుకి వెళ్ళి, రేయ్ మల్లేష్ బయటికి రారా అంటూ పిలవగానే ఏంటి అని పొగరుగా బయటికి వస్తాడు. ఏంటేంట్రా నా పొలంలో కంచె వేస్తావా? అది నీ పొలం కాదు, నా జాగాలో నేను వేసుకున్నాను. ఎక్కడిదిరా నీ జాగా? మా తాతల కాలం నాటి జాగా అది. దౌర్జన్యం చేసి నా జాగని ఆక్రమించుకున్నారు. ఏంట్రా ఎక్కువ మాట్లాడుతున్నావు? ఇప్పుడే నేను పేపర్లు తీసుకొస్తాను, నువ్వు తేగలవా? అవి ఉంటే మీతో గొడవెందుకు జరుగుతుంది? ఇక్కడ పత్రాలతో సహా నిరూపిస్తాను, నీ మాటలెక్కడ చెల్లవు. భూమి కోసం ఎంత దూరం వెళ్ళడానికైనా నేను సిద్ధంగా ఉన్నాను అంటాడు మల్లేష్. భూమి పత్రాలు నా దగ్గర ఉన్నాక ఎంత దూరం పోయినా నీ మాటలేవీ చెల్లవు. కోర్టుకు వెళ్తాను, కేసు వేస్తాను. ఎక్కడికైనా వెళ్ళు, కేసే కాదు ఇంకేమైనా వేసుకో అంటుంది శకుంతల. నీ వేషాలు నా దగ్గర కాదు. ఏంటి మా భూమిని తీసుకుని మా మీదే అరుస్తున్నారు అంటూ లోపల నుండి బయటకు వస్తాడు మల్లేశం కొడుకు. ఏంట్రా నీ భూమి? నీ భూమి అనడానికి సాక్ష్యాలేమైనా ఉన్నాయా? తీసుకురాపో, ఒక్క సాక్ష్యం చూపివ్వు, ఆ భూమిని మొత్తం నీకే వదిలిపెడతాను. దొంగ సాక్ష్యాలు మేము కూడా ఎన్నైనా సృష్టించగలం అంటాడు మల్లేశం కొడుకు. ఏంట్రా దొంగ సాక్ష్యాలు? ఏంటి మేము దొంగ సాక్ష్యాలు సృష్టించాల్సిన అవసరం మాకేంటి? నోటికి ఎంతొస్తే అంత మాట్లాడితే మర్యాదగా ఉండదు. మర్యాదగా ఉండక ఏం చేస్తారు? ఏదైనా చేస్తాం అంటాడు శివ వెనక నుండి. రేపో మాపో పోయే ముసల్దాన్ని వేసుకొని వచ్చావేంట్రా, ఎక్కువ మాట్లాడుతున్నావు అంటున్నా అతడి కాలర్ పట్టి కడుపులో ఒక గుద్దు గుద్దాడు. మా నానిని అంత మాట అంటావా? రేపో మాపో పోయేదా? చెప్పు తీసుకుని కొడతా ఇంకొకసారి మా నానిని అమర్యాదగా మాట్లాడితే. ఏంటి శకుంతల, నీ మనవడినేసుకుని మా ఇంటి మీదకి దౌర్జన్యానికి వచ్చావు అంటున్న మల్లేష్ మాటలకి, రేయ్ మల్లేష్ మాటలు జాగ్రత్త, మా అమ్మని పేరు పెట్టి పిలిచే అంత మొగుడివయ్యావురా? బరాబర్ పిలుస్తాను, ఏం చేస్తావురా అంటూ మీదకి వచ్చి జయప్రకాష్ కాలర్ పట్టుకోబోతుండగా సెకండ్లో మల్లేష్ ముందుకు చేరి, మా డాడీ కాలర్ పట్టుకుంటావా, ఎంత ధైర్యం నీకు అంటూ అతని కాలర్ పట్టి వెనక్కి నెడతాడు శివ. అలా నెట్టగానే వెనక్కి పడబోతున్న మల్లేష్ని పట్టుకుంటాడు అతని కొడుకు. రేయ్ శివ, మా ఇంటి మీదకే దౌర్జన్యం చేయడానికి వస్తారా? చెబుతా మీ పని, నాకు టైం వస్తుంది అప్పుడు చెబుతా ఆ భూమి వదిలే ప్రసక్తే లేదు. రేయ్, మా భూమిలో కంచె వేసి ఇంకా పొగరుగా మాట్లాడతావేంట్రా అంటూ ఇంట్లో నుండి బయటకు వస్తాడు ప్రభాకర్. ఏంట్రా మీ పొలం? అది మా తాతలు సంపాదించిన పొలం. అయితే పత్రాలు తీసుకొచ్చి మాట్లాడరా. అవి ఉన్నాయన్న ధీమాతోనే కదా మీరు నా మీద దౌర్జన్యానికి వచ్చారు. ఇంకొకసారి దౌర్జన్యం అంటే చీరేస్తా అంటుంది ప్రభాకర్ ముందుకొచ్చి మల్లేశాన్ని చూస్తూ శకుంతల. రేయ్ మల్లేశం, రేపటి వరకు నా పొలంలో కంచె తీయలేదనుకో, ఇప్పటి వరకు నా మంచితనాన్ని చూసావు. ఈ శకుంతల రంగంలోకి దిగితే ఎలా ఉంటుందో అప్పుడు చూపిస్తా అని వేలు చూపించి అనగానే, అమ్మా వాడితో మాటలేంటి, పద మూర్ఖులతో మాట్లాడి ఎలాంటి ప్రయోజనం ఉండదు అంటూ లోపలికి తీసుకెళ్తాడు జయప్రకాష్. ఇంకొకసారి మా జోలికి గాని మా పొలం జోలికి గాని వస్తే మిమ్మల్ని ఉప్పు పాతరేస్తా అంటాడు శివ. స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంట్లో కరుణ, రమ్య, నీరజ వీళ్ళు గొడవకు వెళ్ళారని ఇంట్లో టెన్షన్ టెన్షన్గా అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. అసలు ఏం జరిగిందక్క? ఎన్నడూ లేనిది ఈ గొడవలేంటి? ఏమో నీరజ, నాకు తెలీదు. మీ బావగారు వస్తూనే కోపంగా వచ్చారు అంటుండగానే లోపలికొచ్చారు అందరూ. వాళ్ళ ఫేస్లు చెబుతున్నాయి ఏదో జరిగింది అని. అడగాలంటే భయం వేసి అక్కడే నిలబడి చూస్తూ ఉన్నారే కానీ ఏం మాట్లాడలేరు. వాడికి ఎంత ధైర్యం, నా పొలంలోనే కంచె వేస్తాడా అంటూ ఉయ్యాల బల్ల మీద కూర్చొని సీరియస్గా ఆలోచనలో పడింది శకుంతల. అసలేంటమ్మా వాడు నా పొలం అంటున్నాడు ఏంటి అని అడుగుతాడు జయప్రకాష్. అప్పట్లో మీ తాత ముత్తాతలు దగ్గర వాళ్ళ తాతలు పనిచేశారు. మన కింద పనిచేసిన వాళ్ళకి బహుమతిగా ఎంతో కొంత భూమిని వాళ్ళకిచ్చారు. వాడు పొలం చేసుకుంటున్న భూమి మనమిచ్చిందే. వాడికి అత్యాశ ఎక్కువయ్యి మన పొలం మీద కన్నేసి ఆ పొలం నాది అంటూ రంకలేస్తున్నాడు. ఇప్పుడు చేసిన సహాయం మర్చిపోయి డైరెక్ట్గా చేస్తేనే గుర్తు పెట్టుకోవట్లేదు, వాడి తాత ముత్తాతలకు సహాయం చేస్తే వాడికి ఎలా గుర్తుంటుంది అని చెప్పగానే, మన దగ్గర పేపర్స్ ఉన్నాయి కదా నాని, నువ్వేం టెన్షన్ పడకు, మన భూమిలో సెంటు జాగపోయినా ఊరుకునేది లేదు. అయినా నీకేంట్రా అంత కోపం, వాడినలా కొట్టావేంటి అంటున్న జయప్రకాష్ని చూసి, అదేంటి డాడ్, వాడు నానిని ఎన్ని మాటలన్నాడు, వాడలా అంటుంటే చేతులు కట్టుకొని కూర్చోవాలా? కూర్చోమని చెప్పట్లేదు, వాడికేమైనా అయితే ఏమవుతుంది? నా నానిని ఒక్క మాట అన్నా ఊరుకునేది లేదు అని చెప్పి అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోయాడు శివ. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.